నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అంటే ఒక్కొక్కరు రెచ్చిపోతూ మనం చూస్తున్నామని ఈ నేపథ్యంలో మరి ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ ఆక్రమణలు ఆయన ఎక్కడెక్కడ ఉన్నాయని బయటికి తవ్వుకుంటూ పోతుంటే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చూసుకుంటే తిరుపతిలో బుగ్గమఠం భూముల మటుకి ఆయన సర్వే చేస్తుంటే ఆ భూములు సర్వే చేస్తుంటే అడ్డుకుంటున్నారు. అసలు ఎందుకు ఆ భూములను అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏంటి, అసలు ఎందుకు అడ్డుకుంటున్నారు? ఇలాంటి అన్ని కారణాలు తెలుసుకోవడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూములు చేసిన ఆక్రమణలన్నీ ఒక్కోటొక్కటి తవ్వుకుంటూ పోతుంటే బయటకు వస్తున్నాయి. అసలు మరి ముఖ్యంగా చెప్పాలంటే సర్వే చేస్తుంటే సర్వే చెయ్యనీయకుండా అడ్డుకుంటున్నారు. ఎందుకు అడ్డుకుంటున్నారు అంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు తిరుపతిలో మనం మాట్లాడుతున్నటువంటి ఈ బుగ్గమఠం భూములు ఆడ మనం పరిశీలించి చూస్తే ఈరోజు ముఖ్యంగా అన్ని ఛానల్స్లోనూ విజువల్స్ బయటకు వచ్చాయి. ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించి చూస్తే అర్థమవుతుంది. వాళ్ళ ఇల్లు ఇక్కడుంటే స్ట్రెయిట్ కారిడోర్ లాగా అంటే పెద్ద రోడ్డు ఉంది. ఆ రోడ్డుకి ఇరుపక్కల ఉన్నాయి బుగ్గమఠం భూములు. ఇది దాదాపు పద్నాలుగు ఎకరాల భూమిలో, అంటే లీగాలిటీ భూమి వాళ్ళకు ఉంటుంది. ఆ పద్నాలుగు ఎకరాల భూమిలో మూడు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు భూమిని ఈయన కబ్జా చేశాడు అనేది ఒక వాదన. వాదన కాదు, అది నిజ నిజాలు లేకపోలేదు. దీనిపైన ఒకవేళ నిప్పులేందే పొగరాదన్నట్టు ఈయన హైకోర్టు వరకు పోయి ఈ యొక్క ఏదైతే ఎండోమెంట్ వారు వీళ్ళకు నోటీసులు ఇస్తా ఉన్నారో, విచారణ హాజరుగామని అడుగుతా ఉన్నారో, ఈ టోటల్ ప్రాసెస్ని ఆపే విధంగా స్టే తెచ్చుకోవడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రయత్నం చేశాడు. ఒకవేళ ఆయన కన్నా నిజాయితీగా ఉండింటే హైకోర్టు వరకు స్టే కోసం వెళ్ళిండేవాడు కాదు. సార్ నేను పలానా చోట నేను కొన్నాను, ఇదో దానికి డాక్యుమెంట్లు, ఈ రిజిస్ట్రేషన్ ఈ రోజు చేశాను, పలానా మున్సిపాలిటీ ఆఫీసులో చేశాను, ఇవన్నీ చెప్పిండేవాడు. ఇవేవి లేవు కాబట్టి హైకోర్టు వరకు పోయినాడు. కానీ హైకోర్టు దీంట్లో తప్పు ఉన్నదని గ్రహించి రెండు ముట్టికాయలు వేసింది. ఆ రోజుతో ఆయన త్రూ the court వెళ్ళి ఈ ప్రయత్నాన్ని ఏదైతే ఆయన చేస్తూ ఉన్నాడో ప్రొసీడ్ కాకుండా దాన్ని విరమించుకున్నాడు. కాబట్టి ఎండోమెంట్ అధికారులు ఏం చేశారంటే నాలుగు సార్లు ఇప్పటికే నోటీసులు ఇచ్చినారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, హాజరు కమ్మని హాజరు కమ్మని. ఎందుకంటే అది ముఖ్యంగా దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు, బుగ్గమఠానికి సంబంధించి, అంటే దేవుడి భూములు కూడా మింగేసినారంటే ఇంక అర్థం చేసుకోండి వాళ్ళు ఇంక దేని వదిలిపెట్టినారని. ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే తీరా ఇక్కడ మీరు అంటున్నటువంటి ఎండోమెంట్ అధికారులు సర్వేకి వెళ్ళిపోయినారు. సర్వేకి ఎంత విచిత్రం, ఎంత చోద్యం ఇది నాకు అర్థం కాలాగిని. ఎండోమెంట్ అధికారులు ఆ భూమి ఆ భూమి వరకు వెళ్ళినారు కానీ ఆ గేట్ దాటి అంటే ఎక్కడెక్కడ సర్వే చేయాలో అక్కడ వరకు అడుగు కూడా పెట్టాల. ఇప్పుడు ఈ పోలీస్ వారు సహకారం తీసుకుంటే ఇప్పుడు ఏమన్నా చేస్తున్నారేమో నాకైతే తెలియదు. కానీ పోలీస్ వారు కూడా ఇంత ఇష్యూ జరుగుతూ ఉంటే ప్రతి దాంట్లోనూ బాబు గారు, ప్రతి దాంట్లోనూ Pawan Kalyan గారు, ప్రతి దాంట్లో nara lokesh గారు అక్కడేమో దగ్గర పని చెప్పేయాలి, అది అవసరం లేదు. ఏ డిపార్ట్మెంట్ వారు ఆ డిపార్ట్మెంట్ పనులు సక్రమంగా చేసుకుంటే రాష్ట్రంలో ఇంత మేర భూ కబ్జా జరిగి ఉండదు. మనం చూస్తే అండి పదమూడు లక్షల ఎకరాలు వైసీపీ హయాంలో భూ కబ్జాలు చేశారంటే ఇంక అర్థం చేసుకోండి, అది కొన్ని లక్షల కోట్లు, లక్షల కోట్లు, పదమూడు లక్షల ఎకరాల మేర భూ కబ్జాలు చేశారంటే వీళ్ళ ముఖ్యంగా ఈ పదమూడు లక్షల ఎకరాలు ఏదైతే మనం భూమి గురించి మాట్లాడుతున్నామో మచ్చుకు అంటే ఒక శాంపుల్ సైజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మనం చూస్తే అర్థమవుతుంది. ఆయన చేయడం ఏంది, ఈ buggamatam భూముల గురించి కాసేపు పక్కన పెడితే అండి, వేరే భూమి ఒక రెండు నెలల ముందు కూడా ఆ వార్త మనం మాట్లాడిన కూడా మాట్లాడాం. ఏంటంటే ఆ విషయం, ఒక చెరువుని కబ్జా చేసేయడం. ఆ కబ్జా చేసిన వ్యక్తి ఎవరు, ఈయన ముఖ్య అనుచరుడు ఒకడు కబ్జా చేసేస్తారు. చేసేసి ప్రభుత్వ కార్యాలయాల్లోకి పోయి అది ఆయన భూమి అన్నట్టు లాలూచి పడి రాపిచ్చేసుకున్నారు, అది ఆయన భూమి అన్నట్టు. తర్వాత ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన దగ్గర భూమి కొనుక్కున్నట్టు రికార్డులోకి ఎక్కిపోతుంది. ఇప్పుడు తప్పు ఎవరు చేసినట్టు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పు చేయలేదండి, ఇక్కడ తప్పు చేయలే ఈ విషయంలో. వాళ్ళ అనుచరుడు కబ్జా చేసేసాడు అంటే పాపం పండిన రోజు వాళ్ళ అనుచరుడు జైల్లోకి పోతాడు, కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాడు జైలుకి. అది వాళ్ళ సింపుల్ బేసిక్ లాజిక్. ఏం చెప్తాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి? నేను ఆయన దగ్గర కొన్నాను అని చెప్తాడు. కబ్జా చేసిన వ్యక్తి ఎవరంటే ఆయన ముఖ్య అనుచరుడు. అతను ముఖ్యంగా ఎవరంటే ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. డబ్బులన్నీ తినేదంతా పలానా పెద్ద సామాజిక వర్గం వ్యక్తి, అంటే ఓసీ సామాజిక వర్గం వ్యక్తి. ఇబ్బందులు జైల్లోకి పోవాల్సిందంతా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో ఈ విధంగా అంటే పప్పులు బెల్లాలు ఇచ్చి బంగారు లాక్కున్నట్టు ఈ టైప్ చేసే మనుషులు వైసీపీ వాళ్ళు. ఇదే కోవలోకి వచ్చినటువంటి భూమి మనం మాట్లాడుతున్నటువంటి బుగ్గమఠానికి సంబంధించింది. దానికి సంబంధించి నలుగురికి ఆల్రెడీ నోటీసులు ఇచ్చినారు. ఆ నలుగురిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకరు, వాళ్ళ తమ్ముడైనటువంటి ద్వారకనాథ్ రెడ్డి, ఆ వాళ్ళ సతీమణికి కూడా నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంతవరకు వచ్చినప్పుడు ఏం చెప్తున్నారంటే ఇంకా వీళ్ళు ఆగేట్టుగా లేరు, ఆల్రెడీ పోలీస్ సపోర్ట్ వచ్చింది, సర్వే కన్ఫామ్గా జరుగుతుంది, అన్ని రకాల ఛానల్ అక్కడ పోయి కెమెరాతో ఉన్నాయి అక్కడ. సో వారికి ఇంకా ఆప్షన్ లేదు. ఎండోమెంట్ అధికారులు కూడా దాంట్లో లోగుట్టు ఆప్షన్ ఏంటంటే గతంలో పనిచేసినటువంటి ఎండోమెంట్ అధికారులు కూడా ఇప్పుడు పనిచే ఇక్కడ పనిచేస్తున్నారు. పోయిన నెల అంటే పోయిన నెల పదహారో తారీఖున పోయి సర్వే చేసిన నెల ఎందుకు సర్వే చేయలేదంటే దానికి ఎవరి దగ్గర సమాధానం లేదు. అంటే వాళ్ళు వైసీపీ వాళ్ళతో లాలూచి పడినారు. కనీసం పోలీసు వారు కూడా ఎందుకు ఆ రీతిని స్పందించలేదో నాకైతే అర్థం కాలేదండి వాస్తవంగా అక్కడ. ఇప్పుడు మొత్తం మీడియా అక్కడికి వెళ్ళడం వల్ల టోటల్ అన్ని ఛానల్ హైప్ వచ్చి ఇప్పుడు సర్వేకి పూనుకున్నారు. దీని తర్వాత అయినా అక్కడ ఏ ఊరైతే తప్పు చేసినారో వాళ్ళ భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకొని దేవాదాయ శాఖకి సంబంధించిన భూముల్ని వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
మరి ఇప్పుడు తిరుపతిలోనైనా ఇంకా హైదరాబాద్లో ఇంకెక్కడైనా ఉన్నాయా భూ కబ్జాలు చేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించి మనకు లేని విషయం ఏదో ఆపాదించి ఇవన్నీ మనం మాట్లాడేదానికి అది తగదు, తప్పది. కానీ మనం చూస్తే అర్థమైంది ఏంటంటే ఇందాక అక్కడ ఒక చెరువునే ఒక చెరువుని కబ్జా చేసి వాళ్ళ స్థలానికి మార్చుకున్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ సతీమణి పేరు మీదకి మార్చుకున్నాడు. అంటే అది ఎవరి భూమి? ప్రభుత్వానికి సంబంధించిన భూమి. ఈయన ఎక్కడన్నా ఎవరి దగ్గరైనా కొన్నాడా, లేకుంటే ఏమైనా స్వయం కష్టార్జితమా? అది కాదు, వేరే వాళ్ళ దగ్గర ఆక్రమించుకొని లాజికల్గా టెక్నికల్గా డబ్బు పెట్టి కొన్నాను, సేల్ డీడ్ అన్నీ చేసుకోవడం ఇవన్నీ జరిగినాయి. ఇదే కోణం మనం ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నాం. ఏది మంగళం దగ్గర నూట నాలుగు ఎకరాలకు సంబంధించిన భూమి ఆయనది స్వతహాగా ఆయనకి వాళ్ళ తాతల కాలం నుంచి అంటే పంతొమ్మిది వందల పదహైదు పంతొమ్మిది వందల పదహారు సమయంలో సర్వే చేసినప్పుడు కేవలం పదహారు ఎకరాల ఎనభై సెంట్లు అంటే పదిహేడు ఎకరాల భూమి ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మనం మాట్లాడుతున్నటువంటి అటవీ ప్రాంతానికి సంబంధించిన భూమి. దాన్ని కొద్దిమేర అంటే ముప్పై ఎకరాలకు పెంపొందించుకోవడం, మరి డెబ్బై మూడు ఎకరాలకు పెంపొందించడం, ఈరోజు నూట నాలుగు ఎకరాలకు పెంపొందించి చుట్టూరు అండి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే కంచి కట్టాడు ఆయన బిల్డింగ్కి, అదే మాదిరి ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈయన నూట నాలుగు ఎకరాల భూమికి పెద్ద ఇనప కంచెలు కట్టి మధ్యలో ఒక ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకొని ఇంకా ఆయన వైభోగం అర్థం చేసుకోండి. గతంలో వాళ్ళకి నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్కవేళ if in case ఒక్కవేళ తిమ్మి బొమ్మ అవుతుంది, బొమ్మి తిమ్మి అవుతుంది అంటారు కదా, ఆ రేంజ్లో జరిగినా కూడా కనీసం నూట పది సీట్లు వస్తాయి, నూరు సీట్లు వస్తాయి. ఆ మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది కాబట్టి నూరు సీట్లు అయినా వస్తాయి. నెక్స్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం, దీనికి ఎవరు ఆపలేరని చెప్పి కబ్జాలకు మొదలు పెట్టేశారు. అటువంటి వాళ్ళు బయటకు వచ్చి ఏమైనా మాట్లాడగలుగుతారు, ఎంతమంది పైన దౌర్జన్యానికి వెళ్ళగలుగుతారు, ఎవరినైనా ఎలిమినేట్ చేయగలగ సమర్థులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు. ఆయన ఒక ఒక సినిమా ఉంటుంది కదా, సినిమాలో సినిమాకు ఒక పేరు ఆడో రకం ఈడో రకం అన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇది ఈ స్టైలు, ఆ పాతకాలం అది అంటే భూ కబ్జాలు ఇవన్నీ. ఇప్పుడు కొత్త కాలం స్టైల్లో మూడు వేల కోట్లు మూడున్నర వేల కోట్ల మేర ఇది జనానికి సంబంధించిన డబ్బు, అంటే ప్రభుత్వానికి సంబంధించిన డబ్బు. ఈ మద్యం కుంభకోణంలో వాళ్ళ కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా ఈ స్టైల్లో వర్కౌట్ చేశాడు. డబ్బు డబ్బు డబ్బు, ఏది ఏమైనా కూడా ప్రజలకు మంచి చేసినా చెడు చేసినా ఎండ్ ఆఫ్ the డేకి ఎలక్షన్ వచ్చినప్పటికీ మన దగ్గరగానే వంద కోట్ల రూపాయలు ఉంటే ఆ ప్రజలు ఓట్లు మనకు వేసేస్తారు అనేది ఒక బేసిక్ ధీమా, బేసిక్ థీమ్తో ఆ నాయన కొడుకులు ఇద్దరు అదే స్టైల్లో ఉన్నారు. దానికి సంబంధించి ఏది ఏమైనా కూడా పాపం పండే రోజు ఒక రోజు వచ్చింది. మంచి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఈ రోజున సర్వే జరుగుతుంది. నిజానిజాలు అతి త్వరలో పది పది రోజుల్లో బయటకు వచ్చి ఎవరి భూములు వాళ్ళకి చెందుతాయని నేనైతే ఖచ్చితంగా
మరి లిక్కర్ స్కామ్లో చూసుకుంటే మిథున్ రెడ్డి అరెస్ట్ తప్పదంటే తప్పదనే వార్తలు వస్తున్నాయి. ఇదే నేపథ్యంలో చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వాళ్ళ తండ్రి కూడా భూ కబ్జాలదారులో కూడా తర్వాత అన్ని విచారణ అయిపోయిన తర్వాత ఒకవేళ నిజాలు బయటపడితే ఇంకా అరెస్ట్ కూడా తప్పదంటారా ఆయన?
Confirm confirm. ఇప్పుడు గతంలో ఆయన పైన పూర్తి స్థాయిలో విచారణ జరిగేటప్పుడు ఏం జరిగిందంటే ఆయన బాత్రూంలో పడిపోయినాడని, లేకపోతే భుజం ఏదో దెబ్బ తగిలిందని చెప్పి, అంటే విచారణ దశని ఆపే విధంగా మనం ఇందాక స్టార్టింగ్లోనే మాట్లాడుతున్న నాలుగు సార్లు విచారణకు రమ్మని పిలిచినప్పుడు వెళ్ళాల, ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా వెళ్ళాల. కాబట్టి ప్రభుత్వంతో పాటు ఎండోమెంట్ బై డిఫాల్ట్ అంటే ఆ సంస్థలు పనిచేయాలి, ఈ పెండింగ్ ఫైల్స్ అన్నీ ఉంటాయి కదా. సో వాళ్ళు ఆటోమేటిక్గా సర్వేకి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు అడ్డుకోవడం వల్ల అంతకు మినుపు అడుగు వేసేదానికంటే ధైర్యం లేకుండా పోయిందంటే ప్రభుత్వ సంస్థలో ఉన్నటువంటి అధికారులు కూడా నిజంగా చాలా విడ్డూరం. సో పాత కాలంలో అంటే వైసీపీ కాలంలో ఏదైతే కొద్దిమేర అధికారులు అవినీతి పరంగానో అక్రమం పూర్తిగానో వైసీపీ వాళ్ళతో టచ్లో ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కొన్ని డిపార్ట్మెంట్లో ఉన్నారు. వాళ్ళల్లో కూడా చలనం వచ్చి మారి ప్రభుత్వాన్ని సహకరిస్తే తప్ప, గతంలో చూసాం మనం పదకొండు మంది పోలీసు వారు సస్పెండ్ అయిపోయినారు బోరుగడ్డ విషయంలో, ఏడు మంది సస్పెండ్ అయిపోయినారు. ఈ లిస్టులో ఈ అధికారులు పోకుండా వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటే మంచిదని చెప్పి నా అభిప్రాయం.
Thank you.
ధన్యవాదాలు.